సెకండ్ లీగ్ స్టార్ట్ అయింది. గోనెగండ్ల వర్సెస్ చిప్పగిరి. మొదటి రైడ్ చిప్పగిరి. రెండు టీములు బలమైన టీములు friends. Gonegandla versus Chippagiri. First league complete అయింది. సెకండ్ లీగ్ పిక్చర్ వేసి టీమ్స్ ఆధ్వర్యంలో పీటీ సార్ వాళ్ళు ఆడిపిస్తున్నారు కబడ్డీ టోర్నమెంట్ను. పత్తికొండ నుంచి హనుమన్న సార్ గారు రావడం జరిగింది. రెండు టీంలు చాలా బలమైన టీంలు ఫ్రెండ్స్. చూడండి, రైడర్ చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు. ఆస్పరి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. Gonegandla raider jersey number ninety nine. Come on Vali, super touch. Boni కొట్టింది Gonegandla team raider jersey number ninety nine. Chippagiri double eight raider నిన్నటి మ్యాచ్లో సూపర్ రైడ్ చేసి గెలిపించాడు చిప్పగిరి టీంను. సెకండ్ లీగ్ అబ్బా సూపర్ చిన్న బెడ్డేసినారు గోనెగండ్ల అన్న వాళ్ళు. రైడర్ అవుట్, ఇద్దరు రైడర్లు అవుట్ అవ్వడం జరిగింది. గోనెగండ్ల అన్న వాళ్ళు బెడ్ వేసినారు ఫ్రెండ్స్. చూడండి చిప్పగిరి టీంకు. Sky Kurnool nine jersey number super raider. మళ్ళీ చిప్పగిరి టీం నుంచి జెర్సీ నెంబర్ టెన్ షార్ట్ కొంది ఫ్రెండ్స్. టీ షర్ట్ లేదు చూడండి. చాలా చక్కటి defence చేస్తున్నారు గోనెగండ్ల అన్న వాళ్ళు. Second league super super raid point Chippagiri. Jersey number ninety nine raider Gonegandla అన్న. క్రౌడ్ సెకండ్ లీగ్ అనేందుకు చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. చూడండి. Please subscribe my channel Palleturi lifestyle vlog. Chippagiri నుంచి ఇంకో రైడర్ వెళ్తున్నారు, జెర్సీ నెంబర్ సిక్స్. అస్పరి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఆర్గనైజర్స్ రామకృష్ణ అన్న, నరసప్పన్న, హేమంత్ అన్న, అలాగే అరవింద్ అన్న. మొదటి రోజు చాలా సాఫీగా జరిగింది. రెండవ రోజు ఫస్ట్ లీగ్ కంప్లీట్ అయ్యి సెకండ్ లీగ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు గోనెగండ్ల వర్సెస్ చిప్పగిరి. రెండు టీంలు చాలా బలమైన టీంలు.
Second match Alagiri Aspari S K boys.
First First match second లీగ్లో friends.
Aspari S K boys second match రెడీగా ఉండండి.
కమాన్, క్రౌడ్ కూడా చాలా మంది రావడం జరిగింది ఈరోజు.
హరి రెడీ కావాలి, హరి రెడీ కావాలి.
సూపర్ టచ్, సూపర్ రైడ్. మళ్ళీ అన్న వాళ్ళు defence చాలా చక్కగా చేస్తున్నారు చూడండి. గోనెగండ్ల అన్న వాళ్ళు, నబెన్న
పర్ష మీకు సెకండ్ మ్యాచ్ రెడీ కావాలి.
పోయిన సంవత్సరం మా గ్రామంలో మొదటి ప్రైజ్ తీసుకెళ్లారు. కమాన్ అన్న, short jersey number nine. Okay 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 okay, two points. Super raid అన్న. Seven seven sir friends? Half time seven, half time seven. ఏడు నిమిషాలకు ఒకసారి, ఏడు నిమిషాలకు ఒకసారి మారాలి. Two plus two four points Gonegandla. చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నారు అన్న వాళ్ళు.
స్కోర్ గోనెగండ్ల పది, చిప్పగిరి ఒకటి.
సూపర్. ఫస్ట్ టైం ఫస్ట్ హాఫ్లో అలౌట్ చేశారు చిప్పగిరి టీంని.
స్కోర్ గోనెగండ్ల పది, చిప్పగిరి ఒకటి.
క్రౌడ్ చాలా వచ్చారు ఫ్రెండ్స్ చూడండి. Raider out, point Gonegandla.
Second league లో second match Aspari boys versus Haligera. Hari, Harsha, Mahesh, Lingamaiah అందరూ పోయి రెడీ కావాల్సిందిగా కోరుచున్నాం.
Come on jersey number five Chippagiri. Raider out, point Gonegandla. Jersey number nine Sky, super raider. Come on bro.
Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Super raid one point Gonegandla. Complete అయింది సెకండ్ హాఫ్. గోనెగండ్ల వర్సెస్ చిప్పగిరి. పది గోనెగండ్ల, ఒక్క పాయింట్ చిప్పగిరి. సెకండ్ హాఫ్లో first raid jersey number seven Gonegandla అన్న. చూద్దాం, ఫైనల్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరు గెలుస్తారో, ఎవరు ముందుకు వెళ్తారో, ఎవరింటికి వెళ్తారో. చిప్పగిరి మండలమే, గోనెగండ్ల మండలమే, రెండు టీంలు కూడా మండలం నుంచి రావడం జరిగింది అస్పెరి గ్రామానికి కబడ్డీ పోటీలు ఆడడానికి. ఫ్రెండ్స్, రెండు చాలా బలమైన టీంలే చూడండి.
ఈ దానికే చూడు ఫోన్ చేసేది.
Raider out, point Gonegandla. Sky jersey number nine raider. చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు గోనెగండ్ల అన్న. రైడర్ defence ముగ్గురు మాత్రమే ఉంది. No super tackle, only one point defence చేస్తే.
Second match Nalagera Sky Boys రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
రెండవ రోజు రెండవ లీగ్ ఫ్రెండ్స్ ఇది. ఫస్ట్ లీగ్ కంప్లీట్ అయింది. రెండవ లీగ్లో మొదటి మ్యాచ్ గోనెగండ్ల వర్సెస్ చిప్పగిరి, రెండు టీంలు తలపడుతున్న. హాఫ్ టయానికి పది పాయింట్లతో గోనెగండ్ల, ఒక్క పాయింట్తో చిప్పగిరి ఉంది. చాలా లీడ్ చేస్తుంది గోనెగండ్ల టీము ఆపోజిట్ టీంని. అన్నవాళ్ళు కర్నూలు డిస్టిక్లో నెంబర్ వన్ టీమ్గా ఎదుగుతున్నారు గోనెగండ్ల అన్నవాళ్ళు. చిప్పగిరి నుంచి jersey number double eight J K. Super touch, super raider safe, point Gonegandla.
Last four minutes, last four minutes.
చివరి నాలుగు నిమిషాలు మాత్రమే ఉంది ఆట. చాలా సాఫ్ట్గా నిదానంగా జరుగుతుంది, కూల్గా. పీటీ సార్ వచ్చేసి పత్తికొండ గ్రామానికి చెందిన హనుమాన్ సార్ గారు రావడం జరిగింది. ప్రతి శివరాత్రికి మా గ్రామానికి పీటీ సార్గా కబడ్డీ పోటీలను ఆడిపించడానికి వస్తారు హనుమన్న సారు, రంగస్వామి సారు. సంక్రాంతి పండుగకు కబడ్డీ పోటీలు ఆడించడానికి ఆస్పరికి రావడం జరిగింది.
Gonegandla పదిహేను, చిప్పగిరి రెండు.
ఫ్రెండ్స్, చివరి మూడు నిమిషాలు మాత్రమే ఉంది.
గోనెగండ్ల పదిహేను, చిప్పగిరి రెండు.
చిప్పగిరి రెండు, గోనెగండ్ల పదిహేడు. Raider out, point Gonegandla. చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
స్కై బాయ్స్ రెడీగా ఉండాలి.
గోనెగండ్ల వర్సెస్ చిప్పగిరి. గోనెగండ్ల లీడ్ చేస్తుంది ఫ్రెండ్స్. చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది. గోనెగండ్ల వర్సెస్ చిప్పగిరి, రెండు టీంలు కూడా చాలా బలంగా ఉన్నాయి. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. వట్టి చేత్తో పట్టాడు గోనెగండ్ల రైడర్ జెర్సీ నెంబర్ పద్నాలుగు. కమననా ముగ్గురు వేసుకొని రా. Super raid, jersey number double eight Chippagiri raider.
Last raid, last raid. Algera sky boys రెడీగా ఉండాలి.
Okay okay, super super, congratulation అన్న, కంగ్రాచులేషన్. సూపర్గా ఆడి సూపర్గా గెలిచారు. నా బ్యాండ్కి రెస్ట్ ఇచ్చారు కొద్దిగా.
ఇరు జట్లు లైన్ వేయాల్సిందిగా కోరుతున్నాము.
సూపర్ చిన్న, చాలా సూపర్గా ఆడారు రెండు జట్లు.
ఇరు జట్లు లైన్ వేయాల్సిందిగా కోరుతున్నాము.
ఎంపైరింగ్ కూడా సూపర్గా చేశారు Hanuman sir, Sanjana sir. Please subscribe my channel Palleturi lifestyle vlog.